ఆ! మీ ప్రజలు అనుకుంటారు కదా! ఇట్లా ఏంది సిట్యుయేషన్ అని.
బీఆర్ఎస్కి వేద్దాం అనుకుంటారు అందరు.
హ్మ్. ఎందుకని?
ఎందుకని అంటే సానుభూతి.
అవునా? ఓకే. గెలుస్తదా సునీత గారు?
ఏంటంటే ఫార్టీ పర్సెంట్ అది ఉంది, థర్టీ ఫైవ్ పర్సెంట్ కాంగ్రెస్ ఉంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బీజేపీ ఉంది.
బీజేపీ కూడా ఉందా?
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బీజేపీ ఉంది, ఫార్టీ పర్సెంట్ అది ఉంది, థర్టీ ఫైవ్ పర్సెంట్ కాంగ్రెస్ ఉంది.
హ్మ్.
చెప్పలేం లాస్ట్ లాస్ట్ వరకు.
ఓకే. హ్మ్. అయితే బీఆర్ఎస్ ఉన్నప్పుడు అదే మొ గోపీనాథ్ గారు మూడు సార్లు ఉన్నారు కదా ఎమ్మెల్యే.
తప్పు ఉన్నాయి. కాంగ్
ఇక్కడ ఏమేమి పనులు చేసిండు అభివృద్ధి పనులు?
ఏం చేయలేదు, ఏమైతే చేయలేదు, ఏం చేయలేదు.
చేయలేదు. హ్మ్.
ఓ సానుభూతితోని అంతే.
హ్మ్.
డ్రైనేజ్ కూడా అట్లే ఉన్నది, ఏం చేయలేదు ఇక్కడ వర్క్ అయితే ఏం చేయలేదు.
హ్మ్.
సాను
చేయకపోతే ఆలోచిస్తారు కదా! మళ్ళీ మీరు బీఆర్ఎస్ అంటుర్రు అని.
ఆలోచిస్తారు కానీ ఒకటి సానుభూతి, ఎందుకంటే చనిపోయింది కాబట్టి భర్త చనిపోయినాడు, సానుభూతి ఒకటి ఉంటుంది అంతే, అంతే.
ఓకే. ఆ! ఆ!
అదొకటి తప్ప ఏం లేదు.
ఆ! అయితే కా కేస్
అతను కాంగ్రెస్ కూడా ఛాన్స్ చేయొచ్చు, అతను కూడా ఇప్పుడు నవీన్ యాదవ్ కూడా లీడర్ కొత్తది, నాకు కూడా అవకాశం ఇస్తే నేను కూడా చేస్తా అంటాను, చెప్పలేము అది.
హ్మ్. ఇక్కడ తిరుగు తిరిగేదా నవీన్ యాదవ్?
టూ
మీకు తెలుసా నవీన్ యాదవ్?
నవీన్ యాదవ్ తెలుసు తెలుసు,
హ్మ్. హ్మ్. ఎప్పుడెప్పుడు తిరుగుతాడు మామూలుగా? పండుగలప్పుడా? ఫెస్టివల్స్ అప్పుడా? లేదంటే ఏమైనా సమస్య ఉన్నప్పుడు వచ్చి మాట్లాడిపోతాడా?
అది నాకు అంతా తెలియదు, రోడ్డు మీద నాకు తెలుసు నవీన్ యాదవ్.
హ్మ్. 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 ఓకే. అయితే కాంగ్రెస్ ఇక్కడ మీ కా ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఇప్పుడు పెట్టిన పథకాలు గానీ, ఈ గ్యాస్‌ది గానీ, ఆహ్, కరెంట్ బిల్లుది గానీ ఇవన్నీ అమలవుతున్నాయా?
ఏ లేవు, అన్నీ తీసేసారు ఇప్పుడు.
తీసేసిర్రు.
ఇంతకుముందు ఉండే వన్ మంత్ ఒక వన్ ఇయర్ ఉండే, ఇప్పుడు అన్నీ తీసేశారు.
వన్ ఇయర్‌లో ఉండే.
వన్ ఇయర్ ఉండే గ్యాస్ అవి ఇప్పుడు అన్నీ తీసేశారు, కరెంట్ బిల్ అన్నీ తీసేశారు,
హ్మ్. నార్మల్ అయిపోయింది మళ్ళా.
నార్మల్ అయిపోయింది. గ్యాస్ బిల్లు కూడా త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉండే, అది కూడా తీసేశారు.
హ్మ్. హ్మ్. జీరో బిల్ అది మామూలుగా టూ హండ్రెడ్ యూనిట్స్.
అవును, జీరో బిల్ కొంతమందికి వస్తుంది, కొంతమంది రావట్లేదు అంతే, రావట్లేదు.
ఓకే. రావట్లేదు. అయితే ఇక్కడ లో ఏం కాలనీ సమస్యలు ఏమున్నాయి మామూలుగా ఇంకా?
మెయిన్ పడింది అంతా డ్రైనేజ్ సమస్య ఇక్కడ.
హ్మ్. ఎన్ని సంవత్సరాలయింది ఇది?
టీఆర్ఎస్ నుంచి వాళ్ళు కూడా ఏం చేయలేదు, వాళ్ళు కూడా ఏం చేయలేదు, వీళ్ళు కూడా ఏం చేయలేదు, అంతే ఉంది ఆ డ్రైనేజ్ వ్యవస్థ.
వాళ్ళు ఏం చేయలేదు. ఆ! హ్మ్.
చాలా ఇబ్బంది ఉంది బాబు కృష్ణానగర్ వాళ్ళకి, ఎల్లారెడ్డి కూడా వాళ్ళకి, ఇక్కడ నుండి అక్కడ వరకు చాలా సమస్యలు ఉన్నాయి డ్రైనేజ్.
హ్మ్.
చాలామంది చేస్తూ ఉంటారు కానీ ఇప్పటివరకు ఏం చేయలేదు.
హ్మ్. ఇప్పుడు తిరుగుతా ఉన్నారు గదా! వీళ్ళు లీడర్లు ఏమంటుర్రు మళ్ళీ?
మేము చేస్తూ ఉంటారు కదా అంతే,
హ్మ్.
ఎవ్వరు చేయలేరు అది అంతా డ్రైనేజ్ మీద నాలుగు మీద కట్టిల్లు, అది ఎవరు చేయలేరు, అది చాలా ఇబ్బందులు ఉంటాయి, అది అంతే ఉంటుంది కదా ఆ వ్యవస్థ.
హ్మ్. Thank you. ఎవరు గెలిస్తే బావుంటదనుకుంటున్నారు? ఏ పార్టీ?
B BRS.
హ్మ్. ఎందుకని?
ఎందుకని అంటే నాకు <clears throat> ఎప్పటినుంచో వాళ్ళ మీదే అభిమానం ఉంది. సో, అందుకే దానికి ఓటేద్దాం అనుకుంటున్నా.
హ్మ్. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినంక మరి?
ఏముందన్న కరెంటు పోవడం తప్ప ఏమీ లేదు.
హ్మ్. ఇప్పుడు ఆరు పెట్టారు కదా! అవి అమ అమలవుతున్నాయా?
ఏమి కాలే, ఏమి కాలే.
ఎంతవరకు అమలయ్యాయి? హ్మ్.
ఏమీ అమలు కాలే.
ఎంత శాతం కూడా అమలు కాలే.
ఒక్క శాతం కూడా నేను చూసింది లేదు.
ఒక్క పథకం ఒక్క శాతం కూడా కాలే.
నేను చూసిందైతే లేదు.
హ్మ్.
అంటే నా ఫ్రెండ్స్ సర్కిల్‌లో, నా ఫ్యామిలీ సర్కిల్‌లో నాకు తెలిసినంత వరకైతే ఏది కాలే.
హ్మ్.
కేసీఆర్ ఉన్నప్పుడు పెట్టిన పథకాలు?
అయినాయి. ఫ్రీ గ్యాసొచ్చింది.
హ్మ్.
ఇంకా చాలా ఇప్పుడు మన వృద్ధులకి <clears throat> పింఛన్‌లొచ్చినాయి.
హ్మ్.
ప్లస్సు కిట్స్ వచ్చినాయి. ఇది మన ప్రెగ్నెంట్ లేడీస్‌కి కిట్స్.
అవును. కిట్స్, కిట్స్.
అవును. నేను చూసా.
ఇప్పుడు రావట్లేదా?
ప్రస్తుతానికైతే ఎవరికీ రావట్లే. మా మా ఫ్యామిలీలోనే చాలా మందికి రాలే.
అప్పుడు వెహికల్‌లో కూడా వచ్చి దింపి పెట్టేళ్ళు. అట్లా కూడా రావట్లేదా?
హుహు. రాట్లేదు.
కిట్స్ కాకపోయినా కూడా.
అయ్యో! రాట్లేదు.
హ్మ్.
నేను నా ఫ్యామిలీలోనే మొన్న జరిగింది రాలే.
హ్మ్.
అట్లా మాకే సదుపాయాలు దొరకలే.
సరే, బీఆర్ఎస్ ఉన్నప్పుడు మూడు సార్లు ఉన్నారు కదా ఎమ్మెల్యే గోపీనాథ్ గారు.
హ్మ్.
ఏం పని ఏమేం పనులు చేసిండు ఇక్కడ మొత్తం ఈ జూబ్లీహిల్స్ కానీ ఇక్కడ ఉన్న డివిజన్‌లో కానీ?
ఆయన ఉన్నప్పుడు వెంకటగిరి డ్రైనేజే లీక్ కాలేదన్న.
డ్రైనేజ్.
ఇయాటి రోజు నువ్వు అక్కడ పోయి ఇదే కెమెరా పట్టుకొని ఆడకు పో, నడవనీకే ఛాన్స్ లేదు నీకు.
హ్మ్.
ఆయన ఉన్నప్పుడు drainage leak main, main main వస్తువులు చేసిండన్న ఆయన.
హ్మ్. ప్రధానమైన ఇంపార్టెంట్‌గా.
అవును. ఇంపార్టెంట్ మన వెంకటగిరిలో ఏవైతే అవి అవును.
ఏదైతే అవసరం ఉంటాయో. హ్మ్. అయితే చాలామంది ఏమంటుర్రు అంటే డ్రైనేజ్ వ్యవస్థనే ప్రాబ్లమ్ ఉందని అంటుర్రు.
అవును.
ఆ!
వెంకటగిరిలో నీకు వాటర్ ప్రాబ్లము ఆయన ఉన్నప్పుడు లేదు.
హ్మ్.
డ్రైనేజ్ ప్రాబ్లమ్ ఆయన ఉన్నప్పుడు లేదు.
అంటే పర్మ మళ్ళీ రిపీట్ అయితున్నాయి అంటుర్రు వాళ్ళు ప్రజలు.
అవును. మళ్ళా మళ్ళా రేపు కరెంటే పోయేది కాదన్న. ఇప్పుడు రోజుకో రెండు మూడు సార్లు కరెంట్ పోతుంది.
హ్మ్.
ఆ!
అంటే డ్రైనేజ్ ప్రాబ్లం ఇప్పుడు కాబట్టి గత ఇరవై సంవత్సరాల నుంచి అదే ప్రాబ్లం ఉందంటారు కదా.
అదెక్కడ లేదది.
హ్మ్.
అనా?
నవీన్ యాదవ్ రౌడీ అని అంటుర్రు నిజమా?
అవును. అంటే అది నేను చెప్పడం కంటే చూడడం మీకు మంచిగుంటది. మాకు తెలిసినంత వరకు మేము అంతే అనుకుంటున్నాం.
హ్మ్.
Why because అంటే ఇప్పుడు ఆయన తరపున ఒక్కళ్ళైనా యూత్ కాకుండా వేరే ఒక్కడైనా సపోర్ట్‌గా ఎందుకు కోరుకుంటున్నారు?
యూత్ కోరుకుంటుర్రు అంతే.
ఫర్ సపోజ్ ఏమన్నా కేసులైతే, ఏమన్నా కొట్లాటలైతే మా నవీన్ భాయ్ ఉండు అని ఆ ధైర్యంతోనే ఎగిరిపోతుర్రు మా వయసోళ్ళైతే.
హ్మ్. ఆ! ఇప్పుడు ఎలక్షన్ ఉన్నాయి కదా! ఏ పార్టీ గెలుస్తదని అనుకుంటుర్రు?
ఉమ్.
ఏ పార్టీ గెలుస్తది?
ఏం చెప్పలేము, ఇద్దరు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నారు. నేను
హ్మ్. ఎందుకని?
చెప్పలేము, ఇద్దరు తగడా ఉన్నారు, ఇద్దరు బాగానే ఉన్నారు పార్టీలు, ఇద్దరు ఫిఫ్టీ ఫిఫ్టీ చెప్పలేం.
హ్మ్. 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 ఇప్పుడు రేవంత్
ఏమైనా ఏ ఏమైనా చెప్పాలంటే లే పదకొండో తారీఖు ఎలక్షన్ ఉన్నాయి, పద్నాలుగు తారీఖు రిజల్ట్కి నేను చెప్పేస్తా
<laughs> అంతేనా?
అంతే, సరేనా?
ఓకే. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పెట్టిన పథకాలు గాని, ఇప్పుడు కాంగ్రెస్ పెట్టిన పథకాలు గాని, ఏవి అమలవుతున్నాయి సక్క అప్పటి నుంచి పెట్టినయి?
ఏ వీడు కాంగ్రెస్ అమలు ఏం చేయలేదు కదా, బీఆర్ఎస్ కంటిన్యూ అవుతున్నాయి,
హ్మ్. బీఆర్ఎస్
బీఆర్ఎస్ కంటిన్యూ అవుతున్నాయి. వాడు ఏం అమలు ఏం పెట్టలేదు, బస్సు ఒకటి పెట్టిండు అంతే ఫ్రీగా.
ఎందుకు కే కే కాంగ్రెస్ పెట్టినయి అమలయితలేవా?
కాంగ్రెస్ ఏం పెట్టిండు? ఏం పెట్టలేదు కదా, బస్సు ఒకటి ఇక్కడ ఒక నెల వస్తుంది, రెండు నెలలు వస్తుంది, ఒక నెల వస్తుంది, రెండు నెలలు వస్తుంది,
కరెంట్‌ది, కరెంట్ బిల్లుది. ఆ!
ఏదో నడుస్తూ నడుపుతున్నాడు అంతే.
ర రై అది గ్యాస్‌ది?
గ్యాస్ కూడా మనకు అంత లేదు, గ్యాస్ కూడా అంతే సరిగా వస్తలేదంట, అది కూడా పబ్లిక్ మెత్తుకుంటుంది.
హ్మ్. ఓకే. సునీత గెలిసే అవకాశం ఉందా?
ఎవరు నేను చెప్పినా కదా నేను ఫిఫ్టీ ఫిఫ్టీ, ఎవరిని చెప్పలేం.
వాళ్ళ భార్య. హ్మ్. హ్మ్.
ఎవరేం చెప్పలేం, Fifty fifty.
హ్మ్. Naveen Yadav మంచోడేనా?
మంచోడు చెడ్డోడు అని చెప్పలేంలే నేనా. అందరూ
హ్మ్.
ఏదో వాళ్ళ పార్టీ బాగుంది, వీళ్ళ పార్టీ కూడా బాగుంది. ఇంకా అదృష్టం బట్టి ఎవరు వస్తే రావచ్చు.
ఓకే. అయితే ఇక్కడ బె- డబుల్ బెడ్రూమ్లు కానీ, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన ఇందిరమ్మ ఇల్లులు కానీ, రేషన్ కార్డులు కానీ ఇవి వస్తున్నాయా వాళ్ళకన్నా?
ఇక్కడైతే నా ఇక్కడైతే మనకు తెలియదు కానీ నా ఏరియా ఇది కాదు, నాది బేగంపేట ఏరియా.
హ్మ్.
మన ఏరియాలో ఏం లేదు అక్కడ.
ఓకే.
ఇక్కడ
హ్మ్. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు కదా, ఇక్కడ ఈ కాలనీకి సంబంధించి ఏం సమస్యలు ఏమున్నాయి?
ఈ కాలనీ సమస్య ఏమి లేదు, మెయిన్ మన వాటర్ది ఇక్కడ ప్రాబ్లం.
ఆ!
ఈ వర్షం పడిందంటే మొత్తం స్మాష్, వెంకటగిరి మొత్తం ఇంట్లో దూరిపోతాయి నీళ్ళు,
స్మాష్. ఆ! వర్షం వచ్చినా కూడా మొత్తం జామ్ అయ్యే.
మొత్తం జామ్.
ఎన్ని రోజులు పడుతుంది మళ్ళీ క్లియర్ అయ్యడానికి?
ఓ ఐదారు రోజులు పడుతుంది, ఐదారు పన్నెండు రోజులు కూడా పట్టచ్చు.
హ్మ్. మొత్తం ఆహ్, షాపులలో కూడా వస్తాయా?
షాప్లో రాదు కానీ ఇంట్లో దూరిపోతుంది, అటు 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 సైడ్ కృష్ణానది దూరిపోతుంది.
ఆ! ఉంటుందా పోరా కరెంటు?
కరెంట్ పోతుంది, మళ్ళీ వస్తుంది, పోతుంది, వస్తుంటుంది.
ఆ! ఓకే. నీళ్ళు?
నీళ్ళు పర్వాలేదు, బాగానే ఉన్నాయి.
బాగానే ఉందా?
నీళ్ళు ఏం అవుతారు, నీళ్ళు బాగానే వస్తున్నాయి.
హ్మ్.
నీళ్ళు ఫుల్గా ఉన్నాయి, వదిలేస్తున్నాడు, ఏం చేస్తాడు ఇంకా నీళ్ళు పెట్టుకుని కూడా.
ఇప్పుడు రేవంత్ పరిపాలన బాగుందా? కేసీఆర్ పరిపాలన బాగుందా?
ప్రాబ్లం అంటే చెప్పలేము నేను, ఎవరు ఎవరు చెప్పినా కోపమే.
ఆ! <chuckles> నడుస్తుంది అంతే.
ఏదో నడుస్తుంది నడుస్తుంది అంతే.